ప్రస్తుతం మీరు చూస్తున్నది సింగరాయకొండ రైల్వే స్టేషన్. ఈ సింగరాయకొండ రైల్వే స్టేషన్లో అమృత భారత్ పథకం కింద స్టేషన్ భవనాలను రిమోడల్గా అభివృద్ధి పనులు చేస్తున్నారు. రైల్వే స్టేషన్ భవనాన్ని అధునాతనమైన సాంకేతికంగా రూపుదిద్దుతున్నారు. రైల్వే స్టేషన్ ముందు భాగాన్ని ప్రత్యేకంగా రూపొందిస్తూ అందంగా నిర్మిస్తున్నారు. ప్రకాశం జిల్లాలో సింగరాయకొండ రైల్వే స్టేషన్కు ఒక ప్రత్యేక గుర్తింపు కలదు. ఈ సింగరాయకొండ రైల్వే మార్గం నుంచి అనేక సుదూర ప్రాంతాలకు వ్యాపారాలకు సంబంధించి ఎగుమతులు చేస్తూ ఉంటారు. విజయవాడ రైల్వే డివిజన్ పరిధిలో సింగరాయకొండ రైల్వే స్టేషన్కు ప్రత్యేక గుర్తింపు కలదు. అందువలన అమృత భారత్ పథకంలో అభివృద్ధి పనులు చేపట్టిన రైల్వే స్టేషన్లలో సింగరాయకొండ రైల్వే స్టేషన్ ఒకటి అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ దృశ్యాలు సింగరాయకొండ రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్లో నిర్మిస్తున్నటువంటి స్టేషన్ నూతన భవనం మరియు ప్రవేశ ద్వారాన్ని అందంగా తీర్చిదిద్దుతున్నటువంటి స్టేషన్ ముఖచిత్రం ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. త్వరలోనే ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం ఆధునిక సాంకేతిక పరంగా చేపట్టిన భవన నిర్మాణ అభివృద్ధి పనులు పూర్తి చేస్తున్నారు. ఈ నిర్మాణ పనులు పూర్తి అయితే సింగరాయకొండ రైల్వే స్టేషన్ చాలా అందంగా మనకు కనిపించబోతుంది.